సో మరి ఇండియా టుడే చూసుకుంటే గనక ప్రతి 6 నెలలకు ఒక్కొక్కసారి ఒక survey అయితే నిర్వహిస్తుందని చెప్పొచ్చు. అదే mood of the nation survey అని చెప్పొచ్చు. మరి ఈ మూడ్ ఆఫ్ the nation survey లో చూసుకుంటే గనక దేశంలోనే టాప్ 3 పొజిషన్లో చంద్రబాబు నాయుడు గారు టాప్ 3 పొజిషన్లో ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మరి mood of the nation survey ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక survey అయితే నిర్వహిస్తుందని చెప్పొచ్చు. అలాంటిది లాస్ట్ టైం చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు 5th పొజిషన్లో ఉన్నారని చెప్పొచ్చు. ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ survey ప్రకారం చంద్రబాబు నాయుడు గారు 3rd position అంటే టాప్ 3 పొజిషన్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఏమంటారు దీని గురించి?
ఇది ముఖ్యంగా ప్రజలు అలాగే ycp తెలుసుకోవాల్సిన విషయం. ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ఇంకా దగ్గరికి వస్తూ ఉంది కదా, ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి పనితనం ఎలా ఉంది, అలాగే ఆ పనితనంతో పాటు వస్తున్న రిజల్ట్ ఎలా ఉంది, ప్రజల్లోంచి ఏ విధమైన స్పందన వస్తుంది అనేది ప్రజలు స్వయంగా తమకు తాము తెలుసుకునే అవకాశం. అదేవిధంగా ycp ప్రభుత్వం ఏదైతే ఉందో ఇంతవరకు ఈ మధ్యకాలంలో మరీ ఫేక్ న్యూస్ల మీద ఆధారపడుతుంది. అంటే ఎవరైనా ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ప్రజా సమస్యల గురించి మాట్లాడటానికి ప్రయత్నిస్తారు, అది రాజకీయం అంటారు దాన్ని. కానీ వీళ్ళ రాజకీయం ఎలా ఉందంటే ప్రజల సమస్యల గురించి మాట్లాడటానికి సమస్యలే లేవు ఇప్పుడు ప్రస్తుతానికి. సో దాంతో ఏమైపోయిందంటే లేదు అనే సమస్యని ఉంది అని చెప్పాలనే ప్రయత్నంలో ఫేక్ న్యూస్లకి తెరతీశారు. అక్కడ కూడా ఫెయిల్ అయిపోయారు. ఈ మధ్యకాలం మనం అలాంటివి చాలా చూసాం. అంటే రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శల విషయంలో కానీ వీటన్నిటిలో కూడా ఫెయిల్ అయిపోయారు. మామిడి పళ్ళ విషయంలో కానివ్వండి, అక్కడ ఒక రేటు ఉంటే కర్ణాటకలో ఒక రేటు ఉంటే కర్ణాటక అంటే మనమే ఎక్కువ రేటు కొంటున్నప్పుడు కూడా ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోతుందని చెప్పడం, తర్వాత ఆ విషయాలు బయటకు వచ్చిన తర్వాత కర్ణాటక తమిళనాడు కంటే మనమే ఎక్కువ రేటు ఇచ్చి కొన్నామని తెలియటం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మనం ఆ రోజే మనం 260 కోట్లు తీసుకొచ్చి రైతులు పంచామన్న విషయం, ఇవన్నీ తర్వాత ఎటు తిరిగి జరిగిన తర్వాత ముందువన్నీ ఫేక్ న్యూస్లు అని ప్రతి సందర్భంలోనే ఫెయిల్ అవుతా వచ్చింది. సో దాంతో ఏమైందంటే అన్నిసార్లు అబద్ధాలే చెప్పడం అనేది అలవాటుగా చేసేసుకోవడం అనేది మైనస్ అయిపోయింది. ఇప్పుడు నిజంగా అదే ప్లస్ అనుకుంటుంది ycp. ఫేక్ న్యూస్లతోనే రాజకీయంగా ఎదుర్కొందాం అనుకున్నది ఏదైతే ఉందో అది ఫెయిల్ అయిపోయి వాళ్ళు ఇవాళ ప్రజల్లో చులకనైపోతున్నారు. మరోవైపు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం దూసుకుపోతా ఉంది. ఎలా అంటే ఇప్పుడు సూపర్ 6 సూపర్ హిట్ అయిందని అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు అది కూడా ఫెయిల్ అయిందని చెప్పడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడ ప్రజల్లో ఎక్కడా లేదు. ప్రజల నుంచి ఎవరు కూడా బయటకు వచ్చి మాకు ఇది అందలేదు, మాకు ఇబ్బంది ఉందని చెప్పింది లేదు. కానీ ఒకవేళ ఒకటి రెండు సంఘటనలు ఏమైనా ఉంటే వాళ్ళు ఈ పేటీఎం ఏదైతే బ్యాచ్ ఉన్నారో వాళ్ళు బస్సుల్లో కొంచెం గందరగోళం సృష్టించాలని ఒక 10 మంది ycp అమ్మ లేడీస్ని తీసుకొచ్చి ఏదో చిన్న చేయాలని చూశారు.
అవును.
అది కూడా ఫెయిల్ అయిపోయింది, అది కూడా బయటపడిపోయింది. సో ఎక్కడికక్కడే అభివృద్ధి కార్యక్రమాలు జరగటం వల్ల ఇవాళ ఇండియా టుడే నిర్వహించినటువంటి ప్రతి 6 నెలలకి ఏదైతే ఆ survey చేస్తుందో మూడ్ ఆఫ్ the nation, దాంట్లో అన్నిటికన్నా ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే మరి ఈ సంవత్సరంన్నర కాలం లోపల గ్రాఫ్ అనేది పెరుగుతుందా తరుగుతుందా అని చూసుకుంటే పెరిగింది.
ఓకే.
అంటే గతంలో 5వ ర్యాంకులో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మరి ఇదే 6 నెలల క్రితం తీసుకున్న దాని survey లో 5వ స్థానం, 5th position. మరి ycp చెప్తున్నట్టుగానే మనం అనుకుంటే ఆయన స్థానం ఇంకా దిగజారిపోవాలి, 10కో 12కో 15కో వెళ్ళిపోవాలి.
అవును.
కానీ అలా జరగలేదు కదా, 3వ స్థానానికి ఎగబాకాడు ఆయన. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ప్రజలు నీరాజనాలు పడుతున్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు, సంక్షేమ పథకాలు కింద స్థాయి వరకు క్షేత్రస్థాయి వరకు ఎవరికి ఇబ్బంది లేకుండా వెళ్తున్నాయి, దానికి మళ్ళీ మానిటర్ చేసుకుంటున్నారు.
అవును.
ఎక్కడైనా పరిపాలన సంబంధించి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే సరి చూసుకుంటున్నారు, సరి చేసుకుంటున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎవరైనా వీళ్ళ వీళ్ళ పరిధుల్లో కిందన్న ఎవరైతే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుంటా ప్రజలకు ఎక్కడా కూడా ఏమైనా అందుతున్నాయి, అందకపోతే ఏ ఇబ్బందులు పడుతున్నారు అనేది పరిపాలనా దక్షత కలిగిన వాళ్ళు కాబట్టి, 40 సంవత్సరాల రాజకీయ దురంధరుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇవాళ పూర్తిగా కుప్పకూలిపోయిన ఆంధ్రప్రదేశ్ని ఇవాళ ఎవరు ఊహించలేదు. ycp 5 సంవత్సరాల ప్రభుత్వం పరిపాలన జరిగిన తర్వాత అసలు ఈ రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది కదా, అసలు ఎవరు వచ్చినా కూడా ప్రజలకు నమ్మకం కలుగుతుందా, మళ్ళీ పెట్టుబడులు ఇక్కడ వస్తాయని భరోసా ఉందా? ఎందుకంటే కియాకి ఏలు పెట్టి చూపించి మరీ గోరంట్ల మాధవ్ భయపెట్టాడు.
అవును.
అలాగే కియాని తరిమేశారా, అలాగే అమర్రాజాని తరిమేశారా, అలాగే లూలుని తరిమేశారా, ఇవన్నీ ఒక్కొక్కటి ఇవన్నీ చూసిన తర్వాత అందరికీ మళ్ళీ పెట్టుబడులు వస్తాయా, ఇది సాధ్యమా, ఇంకా అసలు ఆంధ్రప్రదేశ్ అనేది భవిష్యత్తు ఉందా అనుకున్న వాళ్ళకు కూడా ఇవాళ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంతంత పెట్టుబడులు అండి. ఇవాళ గూగుల్ మరి వాళ్ళ డేటా కంపెనీ ఇక్కడ వస్తుందంటే ప్రపంచంలోనే అమెరికాలో తప్ప మరి ఎక్కడా కూడా అంత పెద్ద స్థాయిలో పెట్టింది లేదు.
అవును. అవును. డేటా సెంటర్ లేదు. అవును.
మళ్ళీ ఆ సెకండ్ ప్లేస్, ఆ సెకండ్ స్థాయి అనేది వైజాగ్లో ఇవాళ నభూతో నా భవిష్యత్తు అన్న విధంగా వస్తుంది.
అవును.
50,000 కోట్ల పెట్టుబడి అంటే 25,000 మందికి ఉద్యోగం ప్రత్యక్షంగా, పరోక్షంగా 50,000 మందికి ఉపాధి కల్పన.
అవును. అవును.
మరి ఇవన్నీ చూసుకుంటే ఆ ఒక్కటని కాదండి, ఇవాళ ఎన్ని రకాలుగా ఎన్ని రంగాలు ఇవాళ దినందినం అంటే మనం పొద్దున్న న్యూస్ చూస్తుంటే ప్రతిరోజు ఏదో ఒక పెట్టుబడి వస్తానే ఉంది.
అండ్ ఇంకొకటి Indian Institute of Plantation Management కూడా, అంటే యాక్చువల్గా దేశంలో మూడే ఉన్నాయి అవి, అండ్ అది కూడా మళ్ళీ విశాఖపట్నంకి రాబోతుంది సార్. అది ఐఐపి.
ఇదంతా ఒక ఎత్తు అయితేనండి, ఈ పెట్టుబడులు కూడా ఎంత ప్లాన్డ్గా వెళ్తున్నారంటే వీళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇన్ని జిల్లాల్లో ఎక్కడ ఏది తీసుకురావాలి అంటే అనంతపురం నుంచి శ్రీకాకుళం, చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు కూడా ఎక్కడికక్కడ ఎక్కడ ఏది దాన్ని ఏది స్థాపించాలి, ఏ ప్రాజెక్టుని ఎక్కడ పెట్టాలి, ఏ పరిశ్రమను ఎక్కడ పెట్టాలి అనే దాన్ని చాలా ప్లాన్డ్గా వెళ్తున్నారు. అంటే ప్రాంతాల మధ్యన ఎక్కడా కూడా అసమతౌల్యత లేకుండా ఒక సమతౌల్యతని పాటిస్తా అన్ని ప్రాంతాలని కూడా అభివృద్ధికి దగ్గరికి తీసుకెళ్ళగలుగుతున్నారు. ఇవాళ చూడండి నీళ్లు, మరి ఇవాళ రాయలసీమలో నీటి కరువు ఎప్పటి నుంచి ఉన్నదే, మనకు తాత ముత్తాతల నుంచి పురాతన కాలం నుంచి ఉన్నదే.
సరే. అవును.
కానీ అక్కడికి కూడా నీళ్లు వెళ్తాయా అనేది ఒక కల. అలాంటి కళ ఇవాళ నెరవేరింది. ఇవాళ మరి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు జలహారతి పట్టారు. ఇవాళ నీళ్లు కుప్పంలోకి వెళ్ళినాయి, చెరువుల్లోకి వెళ్తున్నాయి, పొలాల్లోకి వెళ్తున్నాయి, రైతుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. మరి ఒకనాడు పోలవరం అనేది నా చిన్నతనం నుంచి నేను ఒక పెద్ద డ్రీమ్ ప్రాజెక్ట్ అది. పోలవరం గురించి నా స్కూల్ డేస్ నుంచే పెద్ద చర్చ ఉండేది, పోలవరం వస్తుందా, పోలవరం వస్తుందా, జరుగుతుందా అంటే జరిగింది. ఇవాళ మరి ఆ పోలవరం నుంచి మరి అప్పటికే 2014 నుంచే పట్టిసీమ పథకం ద్వారా మరి 7 లక్షల ఎకరాలని సాగులోకి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, ఒక అపర భగీరథుడిలాగా. మరి ఇవాళ మరి 72% పూర్తి చేసిన అది ఏదైతే పోలవరం ఉందో అది ఎప్పుడు 14 నుంచి 19 వరకు. దాన్ని నిజంగా ycp వాళ్ళకి ఎంత అంది వచ్చిన అవకాశం అది. వాళ్ళు చేస్తుంటే 2-3 ఏళ్ళు అది కంప్లీట్ అయిపోయేది, వాళ్ళు అధికారంలో ఉండగానే కంప్లీట్ అయిపోయేది. కానీ వాళ్ళు ఎంతసేపు వాళ్ళ ధ్యాస ఏంటి, దోచుకుందామా దాచుకుందామా. మరి ఆ కార్యక్రమంలో ఉండబట్టే కదా ఇన్ని స్కాములు ఇరుక్కున్నారు. ఒక్కటి కూడా వాళ్ళు చేసింది లేదు. ఒకటి రెండు ప్యాలెస్, ఒక ప్యాలెస్ కట్టడం, ఒక విగ్రహాన్ని పెట్టడం తప్పితే 400 కోట్లు పెట్టి అంబేద్కర్ విగ్రహం పెట్టారు. అక్కడ 450 కోట్లు పెట్టి వాళ్ళకు కోసం ప్యాలెస్ ఒకటి కట్టుకున్నారు. అంతకుమించి ఏముంది ఇక్కడ, బటన్ నొక్కడం తప్పితే. ఇంకా వాళ్ళు ఈ రకంగా ఉంది కాబట్టి ఆ రోజున ఆ ప్రభుత్వం నడిచింది అలా, ఆ విధంగా నడిచింది కాబట్టి వాళ్ళు ప్రజలు రియలైజ్ అయ్యారు. అంటే ఒక ఛాన్స్ అన్న దానికి ఏం ఛాన్స్ ఇచ్చారు, తర్వాత రియలైజ్ అయ్యారు.
అవును
రియలైజ్ అవటమే కాదండి, ఇంకా నెక్స్ట్ టైం కూడా ఇంక ఇప్పుడు కూడా గ్రాఫ్ ఎలా చెప్తుందంటే ఇండియా టుడే వాళ్ళ survey లో చెప్తున్న విషయం ఏంటంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే కూడా కూటమి ఇంతకంటే అధికంగా సీట్లు సంపాదించుకోగలుగుతుంది.
సరే.
ఇక్కడ ఏదైతే 4 సీట్లు ఇంతకుముందు ఎంపీ సీట్లు కోల్పోయినా ఆ 4 సీట్లు కూడా కూటమికి వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా ఫెయిల్ అయిపోయింది, అసలు ycp అనేది తుడిచిపెట్టుకుపోయింది. అది మనం ఆల్రెడీ చూసాం, పులివెందుల్లో చూసాం, పులివెందుల్లోనూ ఆ ఒంటిమిట్టలో కూడా చూసాం.
అవును.
అంటే మనకు అర్థమైపోతుంది ఈ విషయాలు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ థర్డ్ ర్యాంక్ వచ్చిందంటే ఇవన్నీ ఫ్యాక్టర్సే కదా.
అవును.
ఇవాళ మన పులివెందుల ఎలక్షన్స్ కూడా దానికి ఒక వన్ ఆఫ్ the factor అది. సో ఇవన్నీ మనం చూసుకుంటే ప్రజలు ప్రభుత్వాన్ని ఆదరించారు, ఆదరిస్తూనే ఉన్నారు. అలాగే ycp చేసిన అరాచకాలని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఇంకా దరిదాపుల్లో కూడా అధికారంలోకి పంచాయతీ ఎన్నికలకు కూడా అర్హత లేని విధంగా ycp ని పూర్తిగా దూరం పెట్టేస్తారన్నది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే.
ఇదే దీనికి ఉదాహరణ. ఇవాళ ఏదైతే మరి మూడో స్థానంలో చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తున్నారో ఆ స్థానంలో అది దీనికి ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద ఉదాహరణ.
అంటే ఇండియా టుడే survey లో చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు టాప్ 3 సీఎంగా అయితే ఉన్నారని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఈ survey చూసిన తర్వాత ycp లో ఏమన్నా రియలైజేషన్ వస్తుందంటారా?
రియలైజేషన్ ఏముండదండి వాళ్ళకి. వాళ్ళకి ఇంకేంటంటే వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయింది సినిమా, అర్థమైపోయింది కాబట్టి ఇందాక నేను అదే చెప్పాను స్టార్టింగ్లోనే, ఇక ఫేక్ న్యూస్ తప్ప వాళ్ళకి గత్యంతరం లేదు. ప్రజల నుంచి సమస్యలు తీసుకుని చెప్పడానికి ఏమి లేవు అక్కడ. దాంతో ఏదో ఫేక్ న్యూస్తో పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఇంకా ఎక్స్సీఎం ఎక్స్లో పోస్టులు పెట్టకుండా పరిమితమయ్యాడు. ఎక్స్సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్లో పోస్టులు పెట్టుకునే సీఎంగా ఇక పరిమితం అయిపోయాడు. సో ప్రజలు గమనిస్తారు, ప్రజలకు రాలేడు ఇంక అతను, ప్రజల్లోకి రాలేడు కాబట్టి ఇంక ప్రజల్లోకి రాలేడు.
అవును.
ఇక రాబోయే రోజుల్లో మరి ఇవన్నీ స్కామ్ లాంటి బయట పెడితే కనుక, అంటే అవన్నీ కొలుక్కు వచ్చేస్తే కనుక డెఫినెట్గా ఇంకా ఇక జైలు గోడల వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితి. ఇంకా అప్పటికి ఇంక ఈ పార్టీ ఉంటుందా అంతవరకు కూడా డౌటే. ఎందుకంటే ఈ 11 మంది కూడా అప్పటి వరకు ఉంటారో లేదో తెలియదు. రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, మరి ఖచ్చితంగా అక్కడ హాజరై తీరాలి, లేకపోతే అనర్హత వేటు పడుతుంది వాళ్ళకి.
అవును.
మరి దానికి వెళ్తాడా లేదా, ఖచ్చితంగా వెళ్ళి తీరాలి, వెళ్ళకపోతే అనర్హత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఇన్ని భయాల మధ్యన బిక్కు బిక్కుమంటా ycp ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే దూసుకుపోతుంది కూటమి. ఇక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఇక్కడ కంప్లీట్గా చతికిల పడిపోయింది ycp. క్లియర్ కట్ చెప్పవచ్చు.